హాయ్ అండి. కొయ్య తోటకూర, తోటకూరతో మనం ఇప్పుడు పులుసు కూర వండుదాం. పెరుగు తోటకూర కాదు ఇది, కొయ్య తోటకూర. పెరుగు తోటకూర కాడ డిఫరెంట్ ఉంటుంది, ఆకులు కూడా డిఫరెంట్. కొయ్య తోటకూర టేస్ట్ చాలా బాగుంటుంది, నోటికి కమ్మగా. పెరుగు తోటకూర కొంచెం సప్పగా ఉంటుంది, కొయ్య తోటకూర వేరే టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. మీ అందరికీ తెలిసే ఉంటుంది. కొయ్య తోటకూర, 4 టమాటాలు, 4 పచ్చిమిర్చి, పచ్చిశనగపప్పు శుభ్రం కడిగి నానబెట్టుకున్నాను. ఒక గుప్పెడు 2 గుప్పెళ్ళు సరిపోతాయి. చింతపండు. తోటకూర శుభ్రం కడిగి సన్నగా కట్ చేసుకొని టమాటాలు పచ్చిమిర్చి కూడా కట్ చేసి గిన్నెలో పెట్టేసి కుక్కర్లో పెట్టేసేయండి. బాగా ఉడికిద్ది, లక్కలాగా అయిపోద్ది 2 విజిల్స్కి. తోటకూర కట్ చేసేసి టమాటాలు పచ్చిమిర్చి కట్ చేసి పచ్చెనపప్పు పిత్తలు శుభ్రంగా నీళ్ళల్లో నుంచి తీసి వేసేసి చింతపండు పెట్టేసి రుచికి సరిపడా ఉప్పు, కారం, కొంచెం పసుపు, కొంచెం 4 చిన్నులపాయ రెబ్బలు వేసి కుక్కర్ మూత పెట్టేసి 2 విజిల్స్ రానిచ్చేస్తే ఎమ్మి ఎమ్మి కొయ్య తోటకూరతో పచ్చెనపప్పు వేసిన పులుసు కూర చాలా చాలా టేస్ట్ ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, వండేసేద్దాం తోటకూర పులుసు కూర. చాలా టేస్ట్ ఉంటుంది, డిఫరెంట్గా. నేరేడు పళ్ళు తెచ్చుకున్నాం, ఆరోగ్యానికి మంచిది కదా. అవి తింటూ ఈ తోటకూర వండేసేద్దాం, ఓకేనా? మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. తోటకూర వండేసి చూపించేస్తాను మీకు. పోపు పెట్టుకోండి, కమ్మగా నోటికి రుచిగా అద్రిపోయే టేస్ట్తో చాలా బాగుంటుంది, ఓకేనా? Thank you friends.